Hi, hello. తెలుగులోని వరుసలు ఏవైతే ఉంటాయో Relations, వాటిని మనం ఇంగ్లీష్‌లో ఏ విధంగా చెప్పాలి? అఫ్‌కోర్స్ మనకి చాలా మట్టుకు తెలుసు తెలుగులో వరుసల్ని మనం ఇంగ్లీష్‌లో ఏ విధంగా చెప్పాలో. కానీ కొన్ని కొన్ని పదాలుంటాయి. వాటిని ఎలా చెప్పాలో అనేది చాలామందికి తెలియకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, పెళ్ళిలో మనం చూస్తుంటాం, ఇతను తోట పెళ్లి కొడుకు అంటాం. బట్ తనని తోట పెళ్లి కొడుకుని మన ఇంగ్లీష్‌లో ఏమనాలనేది మాక్సిమం చాలామందికి తెలియకపోవచ్చు. అలాగే తోట పెళ్లి కూతుర్ని తోటి కోడలంటాం, తోటల్లుడు అంటాం. బావ, మరదలు, కోడలు అండ్ అల్లుడు, అన్నయ్య కొడుకుని మనం సన్ అంటాం. బట్ సన్ అనకూడదు, ప్రత్యేకంగా ఇంగ్లీష్‌లో ఒక పేరు అనేది ఉంది. అలాగే అన్నయ్య కూతుర్ని మనం ఏ విధంగా పిలాలి? ఈ విధంగా కొన్ని వరుసల్ని మనం ఇంగ్లీష్‌లో ఏ విధంగా పిలవాలో ఈ వీడియోలో ఫుల్‌గా తెలుసుకుందాం. సో, మొట్టమొదటిగా ఆంట్ అంటే మేనత్త లేదా తల్లిదండ్రుల యొక్క అక్క చెల్లెల్ని మనం ఆంట్ అని చెప్పేసి అంటాం. ఇది అందరికీ తెలుసు. బ్యాచిలర్ అంటే ఎవరైతే పెళ్లి చేసుకోకుండా ఉంటారో అతనిని మనం బ్యాచిలర్ అంటాం. సో, బెస్ట్ మ్యాన్ అంటే అర్థం ఏంటంటే తోట పెళ్లి కొడుకు. మనం ఎప్పుడైతే పెళ్ళిల్లో తోట పెళ్లి కొడుకు ఉంటారో అతనిని బెస్ట్ మ్యాన్ అని చెప్పేసి అంటారు. అంటే తోట పెళ్లి కొడుకు అని చెప్పేసి. మరి తోట పెళ్లి కూతుర్ని ఏమంటారంటే బ్రైడ్స్ మేడ్ అంటారు. బ్రైడ్స్ మేడ్ అంటే అర్థం ఏంటంటే తోట పెళ్లి కూతురు అని చెప్పేసి. సో, బ్రైడ్ అంటే వధువు, బ్రైడ్ గ్రూమ్ అంటే పెళ్లి కొడుకు అని చెప్పేసి. So, before going to the next slide, so the advanced spoken English book అనేది ఫ్లిప్‌కార్ట్‌లో అవైలబుల్‌గా ఉంది. 35 డేస్‌లో ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలని చెప్పేసి ఈ బుక్ అనేది రూపొందించడం జరిగింది. మీకు లింక్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్‌కి మీరు కాంటాక్ట్ అవ్వండి. లేదా మన వీడియో యొక్క కామెంట్‌లో నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో, నెక్స్ట్ అడాప్టెడ్ డాటర్ అంటే దత్తపుత్రిక. అడాప్టెడ్ అంటే దత్తత తీసుకున్నారని చెప్పేసి. అడాప్టెడ్ ఫాదర్ అంటే దత్త తండ్రి అని చెప్పేసి. అడాప్టెడ్ మదర్ అంటే దత్త తల్లి అని చెప్పేసి. అడాప్టెడ్ సన్ అంటే దత్తపుత్రుడు అని చెప్పేసి. యాన్సిస్టర్స్ అంటే పూర్వీకులు. మా పూర్వీకులు అంటుంటాం కదా! వాళ్ళని యాన్సిస్టర్స్ అనాలి. సో, అడాల్సెన్స్ అంటే యవ్వన స్థితిని అడాల్సెన్స్ అని చెప్పేసి అంటారు. సో, బ్రదర్ అంటే సోదరుడు, బ్రదర్ ఇన్ లా అంటే బావమరిది లేదా బావ అని చెప్పేసి. చైల్డ్‌హుడ్ అంటే బాల్యము. కో డాటర్ ఇన్ లా అంటే తోడి కోడలు. జనరల్‌గా మనం తోడి కోడలు అంటాం గానీ దాన్ని ఇంగ్లీష్‌లో ఏమనాలో మనకు తెలీదు. వాళ్ళని మనం ఏమనాలంటే కో డాటర్ ఇన్ లా అని చెప్పేసి అంటారు. మరి తోడల్లుడు అంటారు కదా! తనని ఏమంటారంటే కో సన్ ఇన్ లా అంటారు. కో సన్ ఇన్ లా అంటే తోడల్లుడు అని చెప్పేసి. కజిన్ అంటే బంధువు. లైక్ మావయ్య, పిన్ని, అత్త, మేనమావ వాళ్ళ పిల్లలందరినీ మనం కజిన్ అని చెప్పేసి అంటాం. సో, నెక్స్ట్ కంపానియన్ అంటే సహచరి. డాటర్ అంటే కుమార్తె. డాటర్ ఇన్ లా అంటే కోడలు. ఎల్డర్ బ్రదర్ అంటే అన్న అని. ఎల్డర్ సిస్టర్ అంటే అక్క అని. ఫాదర్ అంటే తండ్రి. ఫాదర్ ఇన్ లా అంటే మావగారు లేదా మావ అని చెప్పేసి. సో, ఫోర్ ఫాదర్స్ అంటే తాత ముత్తాతలు లేదా పూర్వీకుల్ని ఫోర్ ఫాదర్స్ అని చెప్పేసి అంటారు. ఫోస్టర్ ఫాదర్ అంటే పెంపుడు తండ్రి. ఫోస్టర్ మదర్ అంటే పెంపుడు తల్లి. సో, అలాగే గ్రాండ్ డాటర్ అంటే మనవరాలు. గ్రాండ్ ఫాదర్ అంటే తాత. గ్రాండ్ మదర్ అంటే అమ్మమ్మ. గ్రాండ్ సన్ అంటే మనవడు అని చెప్పేసి. సో, అలాగే హస్బెండ్ అంటే భర్త. ఇన్ఫాంట్ అంటే శిశువు.
కిండ్రెడ్ అంటే బంధువులు. ల్యాండ్ లార్డ్ అంటే గృహ యొక్క యజమాని. సో, మ్యాట్రిమోనీ అంటే వివాహము. మిస్ట్రెస్ అంటే యజమానిరాలు. సో, అలాగే మదర్ అంటే తల్లి. మదర్ ఇన్ లా అంటే అత్త. సో, నైబర్ అంటే పక్కింటి వాళ్ళు. నెఫ్యూ, ఇది చూడండి. నెఫ్యూ అని ఎప్పుడు అంటాం అంటే ఒక సోదరుని లేదా సోదరి కుమారుడిని నెఫ్యూ అంటాం. ఇతను మా అక్క కొడుకు అంటుంటాం కదా! వాడిని మనం సన్ అని చెప్పేసి అనకూడదు. నెఫ్యూ అనాలి. నెఫ్యూ అంటే మన యొక్క సిస్టర్ లేదా మన యొక్క బ్రదర్ యొక్క సన్ అని మనం నెఫ్యూ అంటాం. నీస్ అంటే అర్థం ఏంటంటే వాళ్ళ యొక్క కుమార్తెను మనం నీస్ అని చెప్పేసి అంటుంటాం. సో, వాళ్ళు మనల్ని ఫర్ ఎగ్జాంపుల్ బాబాయ్ అలా పిలుస్తుంటారు. బట్ వాళ్ళు మనకేమవుతారంటే నెఫ్యూ, నీస్ అవుతారు. సో, అలాగే పేరెంట్స్ అంటే తల్లిదండ్రులు. సో, నెక్స్ట్ ప్యాటర్నల్ ఆంటీ అంటే తండ్రి అక్క చెల్లి. మేనత్తను ప్యాటర్నల్ ఆంట్ అని చెప్పేసి అంటారు. అలాగే ప్యాటర్నల్ అంకుల్ అంటే తండ్రి సోదరుడు. బాబాయ్, పిన్ని భర్త ఆ విధంగా. సర్వెంట్ అంటే నౌకరి. స్లేవ్ అంటే బానిస. సిస్టర్ అంటే సోదరి. సిస్టర్ ఇన్ లా అంటే వదిన లేదా మరదలని చెప్పేసి. సన్ అంటే కుమారుడు. సన్ ఇన్ లా అంటే అల్లుడు. అంకుల్ అంటే తండ్రి యొక్క సోదరులు, వాళ్ళందరినీ మనం అంకుల్ అని చెప్పేసి అంటాం. సో, గ్రాండ్ పేరెంట్స్ అంటే తాతయ్య, అమ్మమ్మ వరుసలన్నమాట. గ్రాండ్ పేరెంట్స్ అంటే వీళ్ళందరూ దీంట్లోకొస్తారు. ఫాదర్స్ ఫాదర్ అంటే తాతయ్య, నాయనమ్మ, అమ్మమ్మ వీళ్ళందరూ కూడా గ్రాండ్ పేరెంట్స్‌లోకి వస్తారు. సో, అలాగే ఎక్స్‌టెండెడ్ ఫాదర్ సైడ్ అంటే ఇతను మా ఎక్స్‌టెండెడ్ ఫ్యామిలీ అని చెప్పేసి అంటుంటాం కదా! ఎక్స్‌టెండెడ్ ఫాదర్ సైడ్ అంటే తండ్రి వైపు బంధాలు. ఎవరు? ఫాదర్స్ బ్రదర్, ఎల్డర్ బ్రదర్ పెదనాన్న గాని, ఫాదర్స్ బ్రదర్, యంగర్ బ్రదర్ చిన్నాన్న గాని, బాబాయ్ గాని, ఫాదర్స్ సిస్టర్ పిన్ని, అత్త వీళ్ళందరినీ ఎక్స్‌టెండెడ్ ఫాదర్ సైడ్ అని చెప్పేసి అంటారు. సో, అలాగే ఎక్స్‌టెండెడ్ మదర్ సైడ్ అంటే తల్లి వైపు బంధాలు. మదర్స్ బ్రదర్ గాని, మదర్స్ సిస్టర్ అత్త గాని, మావయ్య వీళ్ళందరూ ఎక్స్‌టెండెడ్ మదర్ సైడ్‌కి వస్తారు. సో, అలాగే ఇన్‌లాస్ అంటే మామ, అత్త బంధాలు ఇంకా చాలా ఉంటాయి. ఇన్‌లాస్ అంటే husband, wife, father in law మావయ్య, మదర్ ఇన్ లా అంటే అత్త, బ్రదర్ ఇన్ లా అంటే బావ లేదా మరిది, సిస్టర్ ఇన్ లా అంటే వదిన లేదా మరదలు అని చెప్పేసి. సో, ఈ విధంగా బంధాలు, రిలేషన్స్ అనేయి ఉంటాయి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే, ఏమైనా నేను మిస్ అయ్యుంటే మీరు కామెంట్ చేయండి. నేను వాటికి డెఫినిట్‌గా ఆన్సర్ ఇస్తాను. వీడియో నచ్చితే డెఫినిట్‌గా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్‌తో కూడా షేర్ చేయండి. సో, మీకు దీని యొక్క ఫుల్ లిస్ట్ కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. వీటి యొక్క లిస్ట్ అనేది నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. Thank you very much.